Gnrbhakti ఛానల్కు స్వాగతం. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నిన్నటి రోజున శ్రీరామనవమి పండుగ విశిష్టతను తెలుసుకున్నాం. ఈరోజు శ్రీరామనవమి రోజు తప్పకుండా వినాల్సిన శ్రీరామ పట్టాభిషేకాన్ని ఈరోజు విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. రావణ సంహారానంతరం శ్రీరాముడు సీతమ్మ తల్లితో కలిసి పుష్పక విమానం ఎక్కి నందిగ్రామం చేరుకున్నారు. నందిగ్రామం చేరుకున్న సీతారాములకి భరతుడు అయోధ్యావాసులందరూ స్వాగతం పలికారు. అప్పుడు భరతుడు, అన్నయ్య నువ్వు పట్టాభిషేకం చేయించుకోవాలి అని అన్నాడు. రామచంద్రమూర్తి పట్టాభిషేకం చేసుకోవాలి. పట్టాభిషేకం చేసుకోవాలంటే రామచంద్రమూర్తి నిత్యాగ్నిహోత్రికుడు. ఆయన శిఖ పెట్టుకొని ఉంటారు. పట్టాభిషేకం వేళకి యథార్థానికి ఆయన యథార్థమైనటువంటి మూర్తి ఏమిటి అంటే ఆయన బోడిగుండుతో పిలకతో ఉన్నారు. ఎందుకంటే ఆయన క్షురకర్మ చేయించుకున్నారు. చేయించుకొని శిఖతో మాత్రమే ఉన్నాడు శ్రీరాముడు. ఎందుకంటే ఆయనకి ఆచారము పట్ల సంప్రదాయము పట్ల ఆయనకున్న మర్యాద అటువంటిది రామచంద్రమూర్తికి. ఆయన అన్నారు, నేను కాదు, ముందు స్నానం తమ్ముడికి చేయించండి అని అన్నారు. ఆయన ప్రేమ అటువంటిది. ఇందులో ముందు భరతుడికి స్నానం చేయించారు, తరువాత లక్ష్మణుడికి చేయించారు. ఆ తర్వాత మిత్రుల్ని కూడా ఆయన అంత జ్ఞాపకం పెట్టుకుంటారు. సుగ్రీవుడికి చేయించారు. తరువాత రాక్షసేంద్రుడైనటువంటి విభీషణుడికి కూడా స్నానం చేయించారు. ఆ జటలన్నింటినీ కూడా విసర్జించారు. మంచి వస్త్రాన్ని కట్టుకున్నారు. సీతమ్మ తల్లికి అలంకారం ఎవరూ చేయనక్కర్లేదు, ఆవిడే చేసుకుంటుంది. కాదట, కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు కలిసి ఆవిడ యొక్క జడ దువ్వారట, ఆవిడకి కొప్పు వేశారట, ఆవిడకి పువ్వులు పెట్టారట, కాటుక పెట్టారట, బొట్టు పెట్టారట. ఎంత పొంగిపోయారో వారు ముగ్గురు అత్తగారులు. ఇంత గొప్ప కోడలు మా కోడలు మా వంశ ప్రతిష్ఠ నిలబెట్టిందని అత్తగారు మామగారు అంటే కోడల్ని అంత ప్రేమిస్తారు అని శాస్త్రవాక్యం. శ్రీరామాయణం అందుకే కేవలం వినేది కాదు. శ్రీరామాయణం విన్నవాడి బుద్ధిలో ఖచ్చితంగా ఒక మార్పు ఉంటుంది. సుమంతుడికి చెప్పి ఒక రథాన్ని తీసుకొచ్చి శత్రుఘ్నుడు మేలైన గుర్రములతో పూంచినటువంటి దాన్ని, సూర్యమండలంలా ఉన్నటువంటి రథాన్ని అక్కడ పెట్టాడు. మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి ఆ రథాన్ని అధిరోహించారు. సుగ్రీవుడు, హనుమంతుడు మొదలైనటువంటి వాళ్ళు గొప్ప కాంతి కలిగినటువంటి కుండలములు ధరించినటువంటి వారై ఆ నందిగ్రామం దగ్గర నుంచి అయోధ్య పట్టణానికి బయలుదేరారు. అలాగే సుగ్రీవ పత్నులు సీతమ్మ తల్లితో కలిసి ఆ నగర వీధులన్నీ చూస్తూ వెళ్ళడం కోసం అని వాళ్ళు బయలుదేరారు. ఇప్పుడు రామచంద్రమూర్తి pattabhishekam కోసం నందిగ్రామం నుంచి అయోధ్య వరకు అందరూ కలిసి బయలుదేరారు. ప్రేమ అన్న మాటకు అర్థం చూడండి. మనం కూడా రాజకుమారులమేగా, బుద్ధిగా మనం రథం తోలడం ఏమిటి? అసహ్యంగానో అనుకోలేదు. వాళ్ళ ప్రేమ అటువంటిది. అన్నయ్య ఇంత కష్టపడి వచ్చాడు, మన అన్నయ్య అని శత్రుఘ్నుడు ఎంతో సంతోషంగా ఆ రథము యొక్క కళ్యాలను పట్టుకున్నాడంట. అలాగే ఆ చుట్టూ ఉన్నటువంటి భరతుడు గుర్రము యొక్క కళ్యాలను పట్టుకుంటే శత్రుఘ్నుడు శ్రీరాముని యొక్క శిరస్సు మీద ఛత్రాన్ని పట్టుకున్నాడు. లక్ష్మణుడు ఒక పక్కన నిలబడి వింజామర వేస్తున్నాడు. విభీషణుడు ఇంకొక వింజామర తీసుకొని ఆయన వేస్తున్నాడు. భరతుడు అక్కడ ఉన్నటువంటి పురోహితులందరితో ఎంతో వైభవోపేతంగా శ్రీరామ పట్టాభిషేకం జరగాలి అన్నది ఆలోచన చేస్తున్నాడు. ఇంత సంతోషంగా ఈ అన్నదమ్ములు అందరినీ చూస్తే ఇద్దరి కళ్ళంపటి నీళ్లు కారాయట. ఒకడు సుగ్రీవుడు, ఇంకొకడు విభీషణుడు. విభీషణుడు అనుకున్నాడు, అయ్యో మేము ముగ్గురు అన్నదమ్ములం, రావణ కుంభకర్ణ విభీషణులం, లోకాన్నంతటినీ శాసించగలిగిన మునగాళ్ళం. కానీ మా అన్నయ్యలు దారి తప్పారు, దెబ్బలాడుకున్నాం, ఆఖరికి ఇద్దరు అన్నయ్యలు మరణించారు, నేను ఒక్కడినే మిగిలాను. జగద్విజేత మా అన్నయ్య వాలి, మా అన్నయ్య పోయాడు, నేను ఒక్కడినే మిగిలాను అని అనుకున్నాడు సుగ్రీవుడు. ఈ భాతృ ప్రేమ మా జీవితంలో తెలియదు. మేము ఎప్పుడూ దెబ్బలాడుకోవడం, ఆఖరికి చచ్చిపోవడం, ఎవడో ఒకడు మిగలడం. అన్నదమ్ములు అంటే వీళ్ళు పెద్దన్నగారి పట్ల ఎంత గౌరవంతో జీవించారో, ఎంత మర్యాదగా జీవించారో అని నేను ఎంత సంతోషించానో.
మహానుభావుడు అన్నదమ్ముల మధ్య, అన్నదమ్ముల బిడ్డల మధ్య సఖ్యత ఉంటే అదొక గొప్ప బలం, అదొక గొప్ప సంతోషం. కాబట్టి ఇప్పుడు ఆ రథం బయలుదేరింది. మహర్షులు, మరుద్గణములు, దేవతలు ఆకాశంలో నిలబడి రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకాన్ని చూస్తున్నారు. నందిగ్రామం నుంచి ఊరేగింపు బయలుదేరింది. అయోధ్య వరకు ఎప్పుడూ కూడా ఊరేగింపుకి ముందు పెద్దవాళ్ళు కొంతమంది వెళ్తూ ఉండాలి తప్ప ఊరేగింపుకు ముందు పెద్దవాళ్ళు లేకుండా ఊరేగింపు వెళ్ళకూడదు. మనకు అది రామాయణం నేర్పుతుంది. అందుకని రాజైనవాడు పెద్దవాడు మహానుభావుడు కాబట్టి దశరథ మహారాజు గారు కూర్చునేటటువంటి శత్రుంజయము అనేటువంటి ఏనుగు మీద సుగ్రీవుణ్ణి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ముందు భాగంలో ఆయన్ని నడిపించారు. మంచి స్వస్తి వాక్యాలు పలికేటువంటి బ్రాహ్మణోత్తములు ఆ ముందర వెడుతున్నారు. అక్షతలు పట్టుకున్నటువంటి వాళ్ళు కొందరు, బంగారు పాత్రలు పట్టుకున్న వాళ్ళు కొందరు. ఆ ముందు ఆవులు నడుస్తున్నాయి. ఆవుల వెనక కన్యలు నడిచారు. ఆ వెడుతున్నటువంటి వాళ్ళ చేతుల్లో పాత్రలు పట్టుకొని పాత్రల్లో మధుర పదార్థాలు, పిండి వంటలు పట్టుకున్నారు. ముందు కన్యలు వెళుతున్నారు. కన్యల వెనుక సువాసినీలు వెళుతున్నారు. సువాసినీల వెనుక పురుషులు వెళుతున్నారు. మధ్యలో రామచంద్రమూర్తి రథంలో కూర్చొని వెళుతున్నారు. ఊరేగింపు వెళ్ళాలి అన్నది కూడా మనకి రామాయణం నేర్పుతుంది. కాబట్టి మహాత్ముడైనటువంటి రఘురాముడు రథం దిగి తన అంతఃపురంలోనికి వెళ్ళడానికి ముందు తండ్రి గారి యొక్క అంతఃపురంలోకి వెళ్ళాడు. వెళ్ళి ముందు కౌసల్య, సుమిత్ర, కైకేయి తల్లుల పాదములు పట్టి నమస్కారం చేశారు. చేసి భరతుణ్ణి పిలిచి, ఈ సుగ్రీవుడికి నా అంతఃపురాన్ని ఇయ్యి అన్నాడు. ఆయన్ని తీసుకెళ్లి రామచంద్రమూర్తి యొక్క అంతఃపురానికి సుగ్రీవుడికి విడిదిగా ఇచ్చారు. ఎంత స్నేహధర్మం చూపిస్తాడో చూడండి రాముడు. కానీ వెళ్లే ముందు హంసతూలికా తల్పం అన్నీ దానం చేసేశాడుగా, ఏమీ లేవు. అందుకని భరతుడు గబగబా తల్పాలు, పరుపులు అన్నీ తెప్పించి అప్పటికప్పుడు సిద్ధం చేశాడు. అందరూ చక్కగా సుగ్రీవుడు ఆ భవనంలో చేరాడు. ఎన్ని కోట్ల వానరములు, ఎంతమంది రాక్షసులు వచ్చారు. విభీషణుడు వచ్చాడు, దేవతలు వచ్చారు. రామచంద్రమూర్తి పట్టాభిషేకంలో ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టం ఏమిటో తెలుసా? ఐదు వందల నదుల జలములు ఉంటే అభిషేకం. పట్టాభిషేకం చేసేటప్పుడు బాగుంటుంది కదా అన్నారు. పట్టాభిషేకం వేరు, ఈశ్వరుడికి మామూలుగా చేసే అభిషేకం వేరు. పట్టాభిషేకం చేసేటప్పుడు తప్పకుండా కన్య కలసం పట్టుకొని మంగళధ్వనితో వచ్చి కలసం ఇవ్వాలి. అభిషేకానికి కన్యలు తీసుకొచ్చిన కలశంతో అభిషేకం చేయాలి. లోకంలో అభిషేకం జరిగేటప్పుడు అందున రేపే పట్టాభిషేకం అంటే ఐదు వందల నదుల జలాలు తీసుకురావడం అంటే సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి ఏం చేస్తారంటే మంత్రపురస్సరంగా ఆవాహన చేస్తారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అంటే వస్తున్నాయి అనే కదా మన నమ్మకం. అయితే మంత్రమునకు ఆ శక్తి ఉంది కాబట్టి అలా ఆవాహన చేస్తారు. కానీ రామచంద్రమూర్తి పట్టాభిషేకంలో అలా చేయలేదు. ఎందుచేతనంటే అత్యంత బలమైన వానరులు ఉన్నారు. భరతుడు అన్నాడు, మా అన్నయ్య పట్టాభిషేకానికి ఐదు వందల నదుల జలాలు కావాలన్నాడు. వెంటనే సుగ్రీవుడు వానరోత్తములను పిలిచి మీరందరూ వెళ్ళి ఐదు వందల నదుల జలాలను తీసుకురండి అన్నాడు. వాళ్ళు సూర్యోదయంలో బయలుదేరారు, బ్రాహ్మీ ముహూర్తంలో. అంతే, చక్కగా పట్టాభిషేక వేడుకకి మండపంలోకి ఐదు వందల నదుల జలాలని వాళ్ళు తీసుకువచ్చారు. ఎలా తీసుకువచ్చారో తెలుసా? మామూలుగా తీసుకురాలేదు. పట్టాభిషేక సర్గం అందుకే శ్రీరామనవమి నాడు పారాయణ చేయాలి. ఏ దిక్కుకి వెళ్ళినప్పుడు ఏ పవిత్ర వస్తువు కనపడితే దాన్ని ఆచ్ఛాదించి తీసుకొచ్చారు. ఎర్ర చందనపు కొమ్మలు కనపడినాయి అనుకోండి, వాళ్ళు తెస్తున్న కలసం మీద ఎర్ర చందనపు కొమ్మలను ఆచ్ఛాదించి తీసుకొచ్చారు. అలా ఆ నదుల జలాలను తీసుకొచ్చారు. ఐదు వందల నదుల జలాలతో అభిషేకం జరిగిన వాడు శ్రీరామచంద్రమూర్తి ఒక్కడే. ఇప్పుడు చక్కగా నాలుగు వైపులా ఉన్నటువంటి సముద్ర జలాలు, ఐదు వందల నదుల జలాలు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. మహాత్ములైనటువంటి ఋషులు వచ్చారు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు మొదలైనటువంటి మహర్షులు అందరూ వచ్చారు. శ్రీరాముణ్ణి ఆ కలశలయందు ఓషధైరసములను నింపారు. పట్టాభిషేకం అంటే యథార్థానికి అభిషేకం. అభిషేకానికే అంత శక్తి ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ పట్టాభిషేకం చేశారట శ్రీరామచంద్రమూర్తికి. అంతే, లోకమంతా చల్లబడిపోయింది అన్నారు వాల్మీకి మహర్షి. ఒక్కసారిగా చల్లబడిపోయింది అంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క శక్తి అటువంటిది. పట్టాభిషేకం జరిగితే రాజారాముడు అయ్యాడు శ్రీరాముడు. కాబట్టి ఆయన రాజారాముడు కాగానే లోకమంతా చల్లబడిపోయింది. అందరి మనస్సులు ప్రసన్నం అయిపోయాయి. బ్రహ్మణా నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం అభిషిక్త పురాయేణ అనుత్తం దీప్త తేజసం.
అప్పుడు కిరీటములను తీసుకొచ్చి ఒక వేదిక మీద ఉంచారు మొట్టమొదట. ఇదే మకుటధారణ సర్గ అంటారు. ఈ సర్గనే పట్టాభిషేక సర్గని కూడా మకుటధారణ సర్గ అని కూడా పిలుస్తారు. ఇది యథార్థంగా ఏమిటంటే శ్రీరామనవమి నాడు కళ్యాణం చేయడం ఎంత అవసరమో మకుటధారణ సర్గ పారాయణం చేయడం అంత అవసరం. ఆ రోజు ఉదయమే అందరూ కలిసి దేవాలయంలో కూర్చుని రామనామం ప్రారంభం చేస్తారు. ప్రారంభం చేసి సాయంకాలం వరకు చక్కగా రామనామం చేసి పట్టాభిషేక సర్గని మకుటధారణ సర్గని పారాయణం చేసి స్వామివారి కిరీటాన్ని మానసికంగా చూస్తారు. ఎందుకంటే కిరీటం మీ ఎదురుగుండా వచ్చి ఉండదు. ఆ మకుటధారణ సర్గ చదివేటప్పుడు కేవలం మనసుతో చూడమని చెప్పారు. మనస్సుతో చూసి ఆ కిరీట ధారణ సర్గకి సంబంధించినటువంటి మూడు శ్లోకాలు ఉంటాయి. ఈ మూడు శ్లోకాలని అందరితోటి చెప్పిస్తారు ఒకసారి. మిగిలిన సర్గ ఎవరు వచ్చి దాన్ని ప్రవచనం చేస్తున్నారో ఆయన ఆ సర్గనంతటినీ చెప్పేస్తారు. శ్లోకాలు మాత్రం అందరితోటి చెప్పిస్తారు. మహానుభావుడు పరమాచార్య స్వామివారు శరీరంతో ఉన్న రోజుల్లో వారు ఎక్కడ ఉంటే అక్కడ శ్రీరామనవమి నాడు అలా చేయిస్తూ ఉండేవారు. వాల్మీకి మహర్షి అంటారు, రత్నముల చేత శోభించేటి వీళ్లకు అటువంటి ఆ కిరీటము చతుర్ముఖ బ్రహ్మగారి చేత నిర్మింపబడిన కిరీటము అనేక మంది జనులతో శోభిస్తూ రత్నములతో వజ్రములతో శోభిస్తున్నటువంటి ఆ వేదిక మీద రామచంద్రమూర్తికి ధారణ చేయించేటువంటి ఆ కిరీటాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అనేకమైన రత్నములు పొదగబడినటువంటి స్వర్ణ కిరీటం ఆ కిరీటం. మిగిలినటువంటి వారందరూ ఏకకంఠంతో స్వస్తివాచకం పలుకుతూ ఉండగా వశిష్ఠ మహర్షి తన చేతులతో ఆ కిరీటాన్ని రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద అలంకరించారు. అది మకుటధారణము అంటారు. అటువంటి స్థితి రామచంద్రమూర్తి ఆ రోజున పొందారు. ఈ శ్లోకాలని pattabhishekam చెప్పేటప్పుడు నేను చెప్పడం కాదు, ఎవరెవరు ఇవన్నీ చెప్తారో ఈ శ్లోకాలను అందరూ చెప్పినప్పుడు ఏమవుతుందంటే పట్టాభిషేకంలో వాళ్ళందరి పట్ల రాముడు రాజారాముడై వాళ్ళని ఆయనే పరిపాలించి కాపాడుతాడు. ఇప్పుడు శత్రుఘ్నుడు స్వామికి శుభప్రదమైనటువంటి తెల్లని ఛత్రమును పట్టుకున్నాడు. సుగ్రీవుడు తెల్లని వింజామరలతో వీస్తున్నాడు. విభీషణుడు మరొక వింజామరని వీస్తున్నాడు. దేవేంద్రుడు వాయువు చేత అతి సుందరమైనటువంటి నూరు పద్మములతో కూడినటువంటి ఒక హారాన్ని పంపించాడు. pattabhishekam జరిగినటువంటి రోజు మధ్యాహ్నము గంధర్వులు గానం చేశారు. రామచంద్రమూర్తి ఎంతో సంతోషించారు. లోకమంతా చల్లబడిపోయింది. అందరి మనస్సులు చల్లబడిపోయాయి. ఎక్కడ చూసినా ఆనందమే.
లక్షల సంఖ్యలో గుర్రములను, పాడి ఆవులను, గోవులను, వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానం చేశాడు రామచంద్రమూర్తి. ముప్పై కోట్ల బంగారు నాణ్యములను, అమూల్యమైనటువంటి ఆభరణములను, వస్త్రములను ద్విజవరులకు పంచి ఇచ్చాడు. సుగ్రీవుడికి మణులు పొదిగినటువంటి ఒక గొప్ప హారాన్ని బహూకరించాడు. మంచి రత్నములు, వైడూర్యములు, వజ్రములు పొదగబడినటువంటి అంగదములను అంటే భుజకీర్తులను అంగదుడికి ఇచ్చాడు. అందరికీ అన్నీ ఇచ్చేశాడు. సీతమ్మ తల్లికి కూడా బహుమానం చేశాడు రామచంద్రమూర్తి. ఇంతమంది ఇన్ని పుచ్చుకున్నాక మా సీతమ్మ తల్లి మెడలోంచి ఒక ముత్యాల హారాన్ని తీసి చేత్తో పట్టుకొని ఇలా రాముడి వంక చూసింది. మాట్లాడితేనే అర్థమవుతుందా? ఆయన మనస్సు ఆవిడ దగ్గర ఉంది, ఆవిడ మనస్సు ఆయన దగ్గర ఉంది. ఒకరి మనస్సు ఒకరి దగ్గర ఉన్న దాంపత్యం సీతారాములది. కాబట్టి వెంటనే రాముడు అన్నాడు, సీత, నువ్వు ఆ హారాన్ని మెడలోంచి ఎందుకు తీశావో నాకు తెలుసు. వెంటనే ఆ తల్లి తన చేతిలో ఉన్నటువంటి ముత్యాల హారాన్ని హనుమకి ఇచ్చింది. వెంటనే హనుమ ఆ హారాన్ని మెడలో వేసుకున్నారు. చంద్రకిరణములు పడినటువంటి మేఘం ఎలా ఉంటుందో ఆయన పచ్చటి రంగులో కదండి ఉంటారు. కాంచనాద్రి కమనీయ విగ్రహం. ఆ హారమును వేసుకున్నటువంటి హనుమ అలా మెరిసిపోయారు కాంతితోటి. ఆయన ఏదో కోరికారు, రామనామం ఏదైనా అవతల పారేశారు, అటువంటి పిచ్చి పనులు ఆయన చెయ్యలేదు. హనుమంతుడు చక్కగా దానిని మెడలో ధరించారు. ఇప్పుడు రామచంద్రమూర్తి లక్ష్మణుడి వంక చూసి, లక్ష్మణ, పూర్వరాజులందరూ అధిష్ఠించినటువంటి ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించడంలో నాతో పాటు బాధ్యత పంచుకోవడానికి, కర్తవ్యాన్ని నిర్వహించడానికి నీకు ధర్మం తెలుసా అన్నారు. యువరాజ్యం తీసుకో అన్నాడు. అంటే అన్నయ్య, నాకు నీ కైంకర్యం కావాలి, కానీ నాకన్నా పెద్దవాడు భరతుడు ఉండగా నాకెందుకన్నయ్యా యువరాజ్యం, నాకు వద్దు, భరతుడికి ఇవ్వండి యువరాజ్యం అన్నాడు లక్ష్మణుడు. ఎంత బతిమాలినా పుచ్చుకోలేదు లక్ష్మణుడు. ఏమో పద్నాలుగు ఏళ్ళు అరణ్యవాసం చేశారు, అన్నయ్య నన్ను అడగలేదు, అడగనన్నా అడగలేదు అనుకుంటావేమోనని ధర్మం తెలిసినా కూడా అన్నీ అడిగాడు. ధర్మం తెలియడం అంటే అంత జాగ్రత్తగా ఉండాలి. ధర్మం తెలిసి ఉండటం అంటే పెద్దలున్నప్పుడు అంత జాగ్రత్తగా ప్రవర్తించాలి. ప్రవర్తించకపోతే దోషం వస్తుంది అందులో. కాబట్టి ఇప్పుడు వెంటనే నేను తీసుకోనన్నయ్యా, భరతుడు పెద్దవాడు, ఆయనకు ఇవ్వండి అన్నాడు లక్ష్మణుడు. భరతుడికి యువరాజ్య పట్టాభిషేకం చేశారు. మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి పట్టాభిషేకం జరిగిన తరువాత పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలాన్ని ఆయన ఇచ్చిన మాట ప్రకారం పరిపాలన చేశారు.
పౌండరీకము, అశ్వమేధము, వాజపేయము, ఇతరమైనటువంటి అనేక యజ్ఞ యాగాది క్రతువుల్ని చేశారు. ఆయన రాజ్యం చేస్తున్నటువంటి కాలంలో ఏ స్త్రీ కూడా విధవ అవ్వడం అనేటువంటిది లేదు. ఎవరికీ కూడా క్రూర సర్పముల వలన కానీ క్రూర మృగాల వలన కానీ భయం కలగలేదు. ఎవరికీ ఎన్నడూ ఏ రోగము కలగలేదు. అటువంటి రీతిలో ధర్మాత్ముడైన రాముడు రాజ్యాన్ని పరిపాలించాడు. ఎన్నడూ కూడా రామరాజ్యంలో చిన్న పిల్లవాడికి అంతకన్నా పెద్దవాడు ప్రేతకార్యం చేయడం అంటే, పిల్లవాడు మరణిస్తే పెద్దవాళ్ళు అంత్యేష్టి సంస్కారం చేయడం అన్నది ఎన్నడూ కలగలేదు. అంటే పిల్లలందరూ చక్కగా వృద్ధిలోకి వస్తుంటే పెద్దవాళ్ళు చూసి సంతోషించేవారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చక్కగా మూడు తరాల్ని చూసి ఒక్కొక్కళ్ళకి బోలెడంత మంది కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, మనమలు, మళ్ళీ ఆ మనవలకి పెళ్ళిళ్ళై ముని మనవలు, ముని మనవలకి పెళ్ళిళ్ళై వాళ్ళ పిల్లలు, ఇంతమందితో ఒక్కొక్క కుటుంబంలో బారసాల జరిగితే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళ బంధువులే చాలు. వీళ్ళ వియ్యాల వారు, ఆ వియ్యాల వారి తాలూకా బంధువులు ఇంతమంది కలిసి ఎంతో సంతోషంగా ఎక్కడ చూసినా ఉన్నారు. ఎక్కడ చూసినా రాముడు రాజ్యం చేస్తున్న రోజుల్లో ఎవరి నోట విన్నా ఒక్కటే మాట, రామా రామా రామ, ఇది తప్ప ఇంకొకటి మాట లేదు. అంతటి ధార్మికుడైన మహానుభావుడు అంత గొప్పగా రాజ్యం చేశాడు శ్రీరాముడు. వృక్షములన్నీ కూడా లావైనటువంటి కాండములతో చక్కగా పుష్పిస్తూ ఫలిస్తూ జనులకు కావలసినటువంటివన్నీ సమకూర్చాయి. అన్ని వర్ణముల వారు దురాశ లేనివారై సంతృప్తితో జీవించారు. దశవర్ష సహస్రాని దశవర్ష శతాని చ, పదకొండు వేల సంవత్సరముల పాటు తన తమ్ముళ్ళైనటువంటి లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి శ్రీరామచంద్రమూర్తి ఈ రాజ్యాన్ని పరిపాలించారు. ఇందులో ఒక్క అక్షరం కూడా కల్పితం కాదు. ఇది యథార్థంగా జరిగిన కథ. చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క వరం చేత వాల్మీకి మహర్షి ఆచమనం చేసి కూర్చొని గంటం పట్టుకుంటే ఆ రామాయణ కాలంలో ఉన్నటువంటి వ్యక్తులు, రాక్షసులు, స్త్రీలు అందరూ చేసినటువంటి పనులతో పాటు వాళ్ళ మనస్సుల్లో కదిలిన ఊహలు కూడా వాల్మీకి మహర్షికి ప్రచోదనమయ్యాయి. ఆనాడు వాల్మీకి మహర్షి బ్రహ్మగారి వరంతో అన్నింటినీ తెలుసుకొని రచించినటువంటి కావ్యం తప్ప కేవలముగా కాల్పనికమైనటువంటి కథతో కూడుకున్నటువంటిది కాదు రామాయణం. యథార్థంగా జరిగిన కథ రామకథ కాబట్టి ఇది ఆది కావ్యము. ఎక్కడెక్కడ రామాయణం చెప్పబడుతుందో అక్కడ ఇప్పటికీ పట్టాభిషేక సర్గనాడు దేవతలందరూ వచ్చి నిలబడవలసిందే. ఎందుకు వస్తారో తెలుసా? పట్టాభిషేకం జరిగిన నాడు దేవతలందరూ సంతోషిస్తారు. పితృదేవతలు అందరినీ ఎక్కడ రామాయణం చెప్తారో, ఎక్కడ రామాయణం చదువుతారో, ఎక్కడ రామాయణం వింటారో శ్రద్ధతో అక్కడ పితృదేవతలు అందరినీ తీసుకొస్తారట. ఇదిగో రా, మీవాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సంపూర్ణ రామాయణాన్ని దోషులు ఒగ్గి విన్నాడు, వినయంతో నమస్కరించి విన్నాడు, నమ్మి విన్నాడు. వాడు విన్నందుకు ఆ వంశంలో పుట్టాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ స్వర్గలోకానికి పంపిస్తున్నామని పితృదేవతలు అందరినీ స్వర్గానికి పంపిస్తారట దేవతలు. నా కడుపున ఇటువంటి వాడు ఒకడు పుట్టాడు, వీడి వల్ల మేము స్వర్గానికి వెళ్తున్నాం అని ఆ పితృదేవతలు అందరూ గొప్ప ఆనందాన్ని పొందుతారట. అంత గొప్ప కావ్యం శ్రీ రామాయణ కావ్యం. శ్రీమన్నారాయణుడు ఇవాళ మెరిసిపోతున్నటువంటి గరుడ వాహనం మీద లక్ష్మీ సహితుడై మిగిలిన దేవతలందరితో కలిసి త్రిమూర్తులతో సహా పితృదేవతలతో సహా పట్టాభిషేక సర్గ జరుగుతున్న నాడు ఆకాశమండలంలో వచ్చి నిలబడతారు. రాజారాముడికి పట్టాభిషేకం జరగటం అంటే ఇప్పటికీ లోకంలో అంత శక్తి కలిగినటువంటిది రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం. అందుకే శ్రీ రామాయణం చెప్తే తప్పకుండా పట్టాభిషేకం చేస్తారు. ఏ ద్రవ్యాలు లేకపోయినా అక్షతలతోనైనా కిరీటాదులను కల్పించి అభిషేకం చేస్తారు. పట్టాభిషేకం చేయడం అంటే ఈ భూమండలాన్ని అంతటినీ రామచంద్రమూర్తికి ఇవ్వడం. కాబట్టి విష్ణువు వచ్చి నిలబడతారు. వీళ్ళందరూ పరమభక్తులు, నా చేత పరిపాలింపబడాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏం కోరుకోవాలి అంటే మనందరం కోరవలసింది, రామా మీరు బలంగా ఉండాలి. మీరు ఎంత బలంగా ఉంటే అంతగా రావణాదులని పడగొడతారు, మమ్మల్ని కాపాడతారని మనం కోరుకుంటాం. అందుకే రామానుగ్రహం కావాలనుకున్న వాళ్ళందరూ చేయవలసిన పని మాత్రం ఒకటి చెప్తారు శాస్త్రంలో. మూడు మాటలు మీ కంఠాన్ని వంచన చేసుకోకుండా, మీ కంఠం పలికితే ఎంత గట్టిగా మీరు పలుకుతారో అంత గట్టిగా అరిచి మూడు మాటలు చెప్పాలి. బలం విష్ణోః ప్రవర్ధతాం, బలం విష్ణోః ప్రవర్ధతాం, బలం విష్ణోః ప్రవర్ధతాం, బలం విష్ణోః ప్రవర్ధతాం, బలం విష్ణోః ప్రవర్ధతాం. శ్రీ మహావిష్ణువునకు బలము కలుగుగాక, శ్రీ మహావిష్ణువుకు బలము కలుగుగాక, శ్రీ మహావిష్ణువుకు బలము కలుగుగాక. ఈ మాటలు అన్నప్పుడు స్వామి ఎంతో ఆనందిస్తారట, ఎంతో ఉల్లాసాన్ని పొందుతారు. ఇప్పుడు మనందరం ఆయన కింకరులం. ఇక మన బాధ్యతలు మనం చేయవలసినవన్నీ హాయిగా ఆయన ఛత్రఛాయల్లో పెట్టుకుని మనల్ని కాపాడి ఆయన రక్షిస్తారు. మీరు విశ్వాసాన్ని పొందండి. తప్పకుండా రామానుగ్రహంతో, ఆ సీతమ్మ తల్లి అనుగ్రహంతో మనందరం హాయిగా ఆనందంగా ఉండగలం.
జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ శ్రీరామనవమి నాడు ఈ పట్టాభిషేకాన్ని విని ఆనందించి శ్రీరాముని అనుగ్రహానికి పాత్రులు కండి. Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.